Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే చాలామంది అనుకోవచ్చు ఇదేమన్నా కాంట్రవర్సీ టాపికా పవన్ అని చెప్పి. నా వరకు అయితే డెఫినెట్గా కాంట్రవర్సీ కాదండి. బట్ రాజ్యాంగం రాయాల్సినటువంటి అవసరం ఉందా అన్నదానికి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు, మాజీ సిబిఐ డైరెక్టర్లు చేసినటువంటి వ్యాఖ్యానం మాత్రమే మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే చాలా గట్టిగానే మాట్లాడారు దీనికి సంబంధించి ఆయన ఎం నాగేశ్వరరావు గారు, మన్నం నాగేశ్వరరావు గారు మాజీ సిబిఐ డైరెక్టర్ కింద పనిచేశారు. సుదీర్ఘమైనటువంటి సర్వీస్ ఆయనకుంది. ఆయన రాజ్యాంగం పవిత్ర గ్రంథం ఏది కాదు అని చెప్పి వ్యాఖ్యానించారు. ఒకవేళ అదే కనుక పవిత్ర గ్రంథం అయితే ఇప్పటివరకు 106 సార్లు సవరణలు ఎందుకు చేశారు అనేది ఆయన ప్రశ్న. రామాయణం, మహాభారతం, భగవద్గీత వంటి గ్రంథాలకి ఎటువంటి సవరణలు జరగలేదు కదా, మరి ఎందుకు? హిందువులకు సమాన హక్కుల నిరాకరణ రాజ్యాంగ వివక్ష, ఈ అంశం మీద జరిగినటువంటి ఒక సమావేశంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, మన్నె నాగేశ్వరరావు గారు ఇలాగా చాలామంది అందులో పాల్గొన్నారు. మాజీ డీజీపీ అరవింద్ కుమార్ గారు వీళ్ళు కూడా పాల్గొని వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. దాంట్లో భాగంగా ఈయన మాట్లాడుతూ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యానాలు, హిందువులు మెజారిటీగా ఉన్న ప్రాంతాల్లో ఇతర మతాల వారు సురక్షితంగా జీవించగలుగుతున్నారు, కానీ ఎక్కడైతే హిందువులు మైనారిటీలుగా ఉన్నారో అక్కడ వారి మనుగడే ప్రమాదంలో పడుతోంది అన్నటువంటి ఆవేదన. అలాగే ఇల్లీగల్ కన్వర్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో, without any permissions, proper permissions లేకుండా జరుగుతున్నాయో అవి, అలాగే చాలా ఏరియాల్లో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు, ఇవన్నీ కూడా విభజించి పాలించు అనేటువంటి సూత్రానికి ఇప్పటికీ కట్టుబడి కేవలం కొన్ని ఓట్ల కోసం మాత్రమే ఉండి మిగతా వాళ్ళందరినీ కూడా బలిపశువులు చేయడం అనేటువంటి దాని మీద ఆయన వ్యాఖ్యానించారు. సో అక్కడ వాళ్ళ మనుగడ ప్రమాదంలో పడుతుందన్నారు. అలాగే కాశ్మీర్ అంశాన్ని కూడా ఆయన ఇందులో చెప్పారు. స్వాతంత్రం వచ్చిన సమయంలో కాశ్మీర్లో 21%గా ఉన్నటువంటి హిందూ జనాభా నేడు 1% కూడా లేనటువంటి దుస్థితికి చేరింది. లౌకికవాదం గురించి చెప్పే రాజ్యాంగం కాశ్మీర్లో హిందువుల మీద జరిగినటువంటి మారణ హోమాన్ని ఎందుకు ఆపలేకపోయింది ఆయన ప్రశ్నించారు. అలాగే విద్యా హక్కు విషయంలో ఇది చాలా ఇంపార్టెంట్, మెయిన్ ఇక్కడ వీళ్ళు చెప్పేది, విద్యా హక్కు విషయంలో హిందువుల పట్ల వివక్ష కొనసాగుతోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 28, 29, 30 ప్రకారం, ఈ మూడు ఆర్టికల్స్ ప్రకారం క్రైస్తవులు కానీ ముస్లింలకు కానీ విద్య అనేది ప్రాథమిక హక్కు, వాళ్ళకి ప్రాథమిక హక్కు. అలాగే హిందువులకు వచ్చేసరికి మాత్రం అది కేవలం పౌర హక్కులుగా మాత్రమే మిగిలిపోయింది. వాళ్ళకేమో ప్రాథమిక హక్కు విద్య అయితే హిందువుల దగ్గర మాత్రం వచ్చేసరికి అది పౌరుల హక్కు అన్నట్టుగానే మిగిలిపోయింది. మరి ఇది వివక్ష కాదా? 106 సార్లు మార్చినటువంటి రాజ్యాంగాన్ని ఎందుకని చెప్పి ఇంకా అదే రాజ్యాంగాన్ని పట్టుకుని వెళ్ళాలి, మార్పులు చేర్పులు ఎందుకు చేయడం లేదు దానికి తగ్గట్టుగా అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నారు. మేధావర్గం కూడా దాని మీద మాట్లాడుతున్నారు డెఫినెట్గా.
సో ఇలా ఉన్నాయి కాబట్టి, ఈ వివక్షలన్నీ వస్తున్నాయి కాబట్టే ఇక్కడిగో ఇలా జరుగుతోంది అని చెప్పి అనేక ఉదాహరణలు కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్ట్ చేయడం జరుగుతోంది. ఎందుకు మనకు మాత్రమే ఇక్కడ అన్యాయం జరుగుతోంది అని. సో అంటే ఇక్కడ రాజ్యాంగాన్ని మార్చాల్సినటువంటి, మార్చడం కాదు, సవరణలు ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉందా? దాదాపు 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మనకు వచ్చినటువంటిది ఒక 70 ఏళ్ళు అయిందేమో రాజ్యాంగానికి. అంబేద్కర్ గారిని మాత్రమే కీలకంగా పెట్టుకుంటారు తప్ప మరి రాసినటువంటి 483 మంది ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళందరినీ ఎందుకు గుర్తుపెట్టుకోలేదు? ముసాయిదా కమిటీకి ఆయన చైర్మన్, రాజ్యాంగ ముసాయిదా కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉన్నారు. అందులోనే ఇంకా చాలామంది కూడా ఉన్నారుగా, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, అలాగే చాలామంది మేధావులందరూ పనిచేశారుగా. అండ్ రెండోది, ఇది మన భారతదేశ రాజ్యాంగమేనా? ఇది 100% మన భారతదేశమే, మనమే పెట్టుకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్సా? నో. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల్ని పరిశీలించి, ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల్ని పరిశీలించి దాంట్లో మనకి ఏవి సూట్ అవుతాయి, ఏవి సూట్ అవ్వవు అనేది తీసుకొచ్చి వాటిని మేధోమథనం చేసి మన మీద పెట్టారు. ఆ రోజు ఉన్నటువంటి దేశ విభజన జరిగినటువంటి నేపథ్యంలో తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉత్పన్నమయ్యాయో వాటికి సంబంధించి అప్పటి నుంచి కూడా ప్రతిదానికి చట్ట సవరణలు అన్నట్టుగా రాజ్యాంగ సవరణలు చేసుకుంటూనే వస్తున్నారుగా 106 సార్లు. If I'm not wrong, దాదాపు నేను 10th class చదువుకునే మూమెంట్కి భారత రాజ్యాంగానికి 70వ సవరణ జరిగింది అని చదువుకున్నా, 70వ 80వ సవరణ. అప్పటి నుంచి ఇప్పటిదాకా మిగతా సవరణలన్నీ జరిగాయి. ఆర్టికల్ 370 వరకు కూడా సవరిస్తూనే ఉన్నాం రాజ్యాంగాన్ని. మరి అలాంటప్పుడు హిందూ జనాభా అధికంగా ఉంది, ఇగో వీళ్ళ మీద ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, మైనారిటీలందరికీ ఏవైతే హక్కులు కల్పిస్తున్నారో మరి మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకని సెక్యూర్డ్గా ఉండట్లేదు, ఎందుకు సెక్యూర్గా ఉండట్లేదు ఆ ప్రదేశాల్లో, ముఖ్యంగా ఓవరాల్గా కంట్రీ అనేది పక్కన పెడితే ప్రదేశాల్లో ఎందుకు ఒక వివక్ష అనేది ఎందుకు కనిపిస్తోంది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. సో అందుకే రాజ్యాంగాన్ని నిజంగానే సవరించాలా మరి ఈ పాయింట్స్ మీద చూడాలి. ఆర్టికల్ 30 రద్దుకు సంబంధించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే పాఠ్యపుస్తకాల్లో, పాఠ్యాంశాల్లో మతాలకు సంబంధించినటువంటివి, లేదంటే మన ఈ రామాయణ భగవద్గీత వీటికి సంబంధించినటువంటివి ఏదో ఉండకూడదు అనేటువంటి ఒక అపోహ, వీటితోటి చాలా డీటెయిల్స్ ఉన్నాయి. అది తొలగిస్తే తప్ప మన వాళ్ళకి బలం అనేది చేకూరదు అన్నటువంటి వాదన మొన్న మధ్య వినిపించింది. అది ఎంతవరకు నిజం నాకైతే తెలియదు. బట్ డెఫినెట్గా రాజ్యాంగ సవరణ అంటూ జరిగితే, ఎందుకంటే చూస్తున్నాం ఎవల్యూషన్ అనేది ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఎవరి ఓట్ల కోసం పక్కాగా ఇదంతా చెయ్యాలి అనేటువంటిది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి సంఘటనలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఎవరు ఎవరికి ఇక్కడ అదే వస్తుంది. స్టిల్ కాస్త కన్ఫ్యూజ్డ్గానే ఉందనుకోండి దీని మీద మాట్లాడాలి అంటే, ఎందుకంటే చాలా క్రిటికల్ ఇష్యూ కాబట్టి.
ఇక్కడ ఎవరిని ఒప్పించాలనో ఎవరిని నొప్పించాలనో ఎటువంటి ఉద్దేశం ఉండదు, కానీ చాలా సెన్సిబుల్ ఇష్యూస్ ఉంటాయి. అలాగే ఇక్కడ విద్యకి సంబంధించి ప్రధానంగా తీసుకున్నప్పుడు ఎందుకని చెప్పి వాళ్ళకి మాత్రం ముస్లింలకు కానీ క్రైస్తవులకు కానీ ఎందుకని ప్రాథమిక హక్కు అయ్యింది, but as per the constitution ఎందుకని చెప్పి హిందువులకు మాత్రం అది పౌరుల హక్కుగానే మిగిలిపోయింది. దీని మీద చర్చ జరగాలి ఖచ్చితంగా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.